So hi guys, Junior N T R అన్న హృతిక్ రోషన్ వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తున్న సినిమా వచ్చేసరికి వార్ టూ. భారీ హైప్, చాలా హైప్ అయితే ఇండియా వైజ్ అయితే ఈ సినిమాకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. డే వన్ రెండు వందల కోట్ల నుంచి స్టార్ట్ అవబోతుంది. ఎందుకంటే ఇద్దరు స్టార్ హీరోస్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. బాలీవుడ్ నుంచి మన హృతిక్ రోషన్ ఉంటే మన తెలుగు నుంచి ఎన్టీఆర్ అన్న అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. డే వన్ రెండు వందల కోట్ల గ్రాస్ నుంచి అయితే పక్కా ఈ సినిమా అయితే స్టార్ట్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. చాలా భారీ హైప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే ఈ మూవీ లో మన జూనియర్ ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ అయితే డ్యాన్స్ అయితే చేయబోతున్నారంట. ఎందుకు అంటే డ్యాన్సే ఈ లెవెల్లో ఉంటే మరి ఫైట్స్ ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తే మామూలు ఉండదు స్టేజ్ మీద. వీళ్ళిద్దరు అయితే ప్రజెంట్ అయితే డ్యాన్స్లో నంబర్ వన్ ప్లేస్లో అయితే ఉన్నారని చెప్పొచ్చు. వీళ్ళిద్దరిలో డ్యాన్స్లో ఏ హీరో డామినేట్ చేస్తాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్టీఆర్ అని అయితే తన యాక్టింగ్తో తన డ్యాన్స్ ఇచ్చి పడేస్తాడు, నో డౌట్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. హృతిక్ రోషన్ని డామినేట్ చేసిన మనకైతే షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ మూవీని డైరెక్ట్ చేయబోతుంది ఒక బాలీవుడ్ డైరెక్టర్. చూడాలి తను ఏ విధంగా చూపిస్తాడో జూనియర్ ఎన్టీఆర్ అన్నని. సైడ్ క్యారెక్టరా, ఏదైనా రోల్ ఇచ్చిన మంచి రోల్ చూడాలి. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో క్లారిటీ అయితే లేదు. బట్ ఇదే ఇయర్లో అయితే రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే గట్టి అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ నుంచి ఇప్పటివరకు అయితే ఎలాంటి అప్డేట్ కావచ్చు, అంటే అప్డేట్ అంటే ఈ అప్డేట్ కాదు, అదిరిపోయే గ్లిమ్స్ లాంటిది ఒక పోస్టర్, ఇలాంటి పోస్టర్ గ్లిమ్స్ ఏం రాలేదు, ఇలాంటి కూడా రాలేదని చెప్పుకోవచ్చు. అయినా హైప్ ఉందంటే వార్ వన్ వల్లనే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి మరి ఇండియా మొత్తం ఎదురు చూస్తున్న one and only film War two ఈజీగా వెయ్యి కోట్లు అయితే దాటుతుంది ఈ సినిమా, పక్కా చెప్తున్నా. పదిహేను వందల కోట్ల గ్రోత్ దగ్గరికి అయితే వెళ్తుందని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. బ్లాక్ బస్టర్ టాక్ మించి వచ్చింది అనుకో, చావా ఫిలిం ఏ విధంగా వచ్చింది అప్పుడైతే రెండు వేల కోట్లు అయితే మనం అయితే గెస్ అయితే చేయొచ్చు. ఇది మన వార్ టూ మూవీ నుంచి వచ్చిన రీసెంట్ అప్డేట్. హృతిక్ రోషన్ జూనియర్ డి అన్న అయితే డ్యాన్స్ అయితే చేయబోతున్నాడు, ఇదైతే క్లారిటీ వచ్చేసింది. ఎన్టీఆర్ అన్న డ్యాన్స్ హృతిక్ రోషన్ మామూలు ఉండదు, ఇచ్చి పడేస్తాడని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share, subscribe, support చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మనం.